ఇది సత్తెనపల్లి అటు నుండి దాదాపు ఇటువైపు అన్నమాట. ఈ లోపలికి వెళ్తే సదరు నాగమల్లేశ్వరరావు గారి ఇల్లు వచ్చింది. నేరుగా అటు నుండి ఇటు వచ్చేస్తారు. దాదాపు ఇది మీరు చూడొచ్చు, దాదాపు ఇది 50 అడుగుల కంటే ఎక్కువ ఉన్న రోడ్డు అనమాట వెడల్పు. ఇది ఇరుకైన రోడ్డు అనేది మాత్రం అబద్ధం, పచ్చి అబద్ధం. ఇటు నుండి పూర్తిగా ఇటు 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 నుండి పూర్తిగా ఇటు నుండి పూర్తిగా అటువైపు జగన్ గారు వెళ్ళడం జరుగుతుంది. ఇటు సత్తెనపల్లి రోడ్డు మీద నుండి నేరుగా చూస్తున్నారు ఇక్కడికి జనాలు, చాలా మంది ప్రజలు, అభిమానులు అందరూ కూడా ఇక్కడంతా గుమ్మిగూడి ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇటు నుండి ఈ బ్యారికేడ్ల నుండి లోపలికి వెళ్ళి ఈ లోపల ఎవరైతే నాగమల్లేశ్వరరావు గారు ఉన్నారో వారి కుటుంబాన్ని జగన్ గారు పరామర్శించడం జరుగుతుంది. ఆ లోపల చూస్తున్నారు కదా జనాలు. ఇది ఏదోదో 10 అడుగుల రోడ్డు లేకపోతే 5 దూరం ఉన్నమాట అనమాట. మీకే నేరుగా మీకే చూపిస్తాను ఇక్కడ అది ఎంత వెడల్పున్న రోడ్డు. వీళ్ళ ఇంటికి చేరుకోవడానికి ఈ రెంటపాళ్ళ నుండి వీళ్ళ ఇంటికి.